అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు ఐదవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. మార్నింగ్ నుండి రాలేదు, లీవ్లో ఉన్నారని దివ్య అనగానే బయటకు నడిచిన నీల్ మళ్ళీ కారెక్కి ఆలోచిస్తూ ఉంటే కార్ సిగ్నల్స్ ముందు ఆగుతుంది. ఆసిఫ్ నయన కాల్ చేసినప్పుడు ఎగ్జాక్ట్ లొకేషన్ నాకు కావాలని అడుగుతాడు నీల్. జీ బాయ్ అని పది నిమిషాల్లో లొకేషన్ హిస్టరీ నీల్కు సెండ్ చేస్తే ఆ లొకేషన్ ఇప్పుడు నీల్ కార్ ఆగిన పక్కనే ఉన్న స్టాప్ దగ్గరే. నయనా మిస్ అవ్వడం గమనించి కార్ దిగి చుట్టూ చూస్తూ ఉంటే బెలూన్లు అమ్ముకునే ఒక ఆమె, పక్కనే చిన్న పాప మొబైల్తో ఆడుకుంటూ కనిపిస్తుంది. నయనా మొబైల్ను గుర్తుపట్టడానికి ఎక్కువ సమయం పట్టకపోవడంతో పరుగున వెళ్ళి ఎన్ మొబైల్ అందు ఎంగిరుకు అని తమిళంలో అడుగుతాడు నీల్. పాప మొబైల్ గట్టిగా పట్టుకుంటే తల్లి ఇందాక అక్కడ బుడగలు అమ్ముతుంటే అక్కడ రోడ్ మీద దొరికింది సార్, పాప తీసుకొని ఆడుకుంటోంది సార్ అని చెప్తుందామె. Thanks అని చెప్పి ఆమెకి కొన్ని నోట్ల కట్టలు ఇచ్చి మొబైల్ కోసం చెయ్యి చాపితే ఆ పాప ఇవ్వదు. ఆసిఫ్ వైపు నీల్ చూస్తే పక్కనే ఉన్న షాప్ నుండి ఒక చాక్లెట్ బాక్స్ తెచ్చి ఇస్తే నవ్వుతూ ఆ పాప తీసుకొని మొబైల్ని ఇచ్చేస్తుంది. ఆ పాప తల నిమిరి మొబైల్ చూస్తే అప్పటికే అది బ్రేక్ అయి ఉంటుంది. బ్యాక్ పాకెట్లో దాన్ని ఉంచుకొని ఎవరో కావాలనే ఇది ప్లాన్ చేసి ఇలా చేశారని బుర్రకు పదును పెడుతూ ఉంటే బాయ్ సీసీ ఫుటేజ్ మొబైల్ చూపిస్తాడు ఆసిఫ్. ఇది చూసిన నీల్ కళ్ళు ఎరుపెక్కుతాయి. నయనను బలవంతంగా తీసుకుపోవడం చూసిన అతని మొబైల్ మళ్ళీ ఆసిఫ్కి ఇస్తే కార్ నెంబర్ కోసం చూస్తాడు కానీ కనిపించదు. కార్ ఏ సిగ్నల్స్ క్రాస్ చేసి వెళ్ళిందో అర్ధగంటలో తెలుసుకుంటే ఆ అర్ధగంట నీల్ గుండె గట్టిగా కొట్టుకుంటూ అతనికి ఊపిరి ఆడనివ్వదు. Bye car east coast road to Kanyakumari highway వైపు వెళ్ళిందని అంటాడు ఆసిఫ్. కార్ స్టార్ట్ చేయి ఆసిఫ్ అని నీల్ కార్ ఎక్కగానే ఆసిఫ్ వాయువేగంతో కార్ని ముందుకు పోనిస్తాడు. విండో నుండి బయటకు చూస్తాడు నీల్. నైట్ అవ్వడం వల్ల బీచ్ గంభీరంగా కనిపిస్తూ ఉంటే డీప్ బ్రీత్ని వదిలి నీకేం అవ్వనివ్వను బేబీ డాల్ అని సీట్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు నీల్. మూసిన రెప్పల చాటున చెలి రూపమే కనిపిస్తూ ఉంటే తన జీవితంలో నయన ఒక అద్భుతంలాగా రావడం గుర్తు చేసుకుంటాడు నీల్. ఒక చీకటి గదిలో ఉన్న నాకు ఎవరివో మాటలు వినిపిస్తూ ఉన్నాయి. మెల్లిగా కళ్ళు తెరిచి చూశాను. మొత్తం కూడా చీకటి. భయమేసింది చాలా. వెనక్కి జరిగి ఒక గోడకు ఆనుకుని తిరుగుతున్న నా తలను నా చేత్తోనే పట్టుకుంటే ఒక్కసారిగా తలుపులు తెరుచుకున్నాయి. భయంగా చూశాను. నన్ను తీసుకుని వచ్చిన ఆ రౌడీలే నా దగ్గరికి వచ్చి నా రెక్క పట్టుకొని ఆ గది నుండి బయటకి తీసుకొని వచ్చి నేల మీదకి పడేశారు నన్ను. నా ముందు కుర్చీలో ఒకతను వంకరగా నవ్వుతూ కనిపించాడు. ఆశ్చర్యంతో నా కళ్ళు పెద్దవయ్యాయి. నేను పనిచేసే హాస్పిటల్ డీన్ జయప్రకాష్ గారు. పక్కనే ఆయన వయసున్న ఇంకో అతను. అతన్ని నేను హాస్పిటల్లో చూశాను. నాకు అర్థమైపోయింది, it was a plan. భయం పెరిగిపోతుంటే మా హాస్పిటల్ డీన్ వచ్చి నా ముందు వంగి కూర్చొని మొబైల్ అని అడిగాడు. ఇందాక నన్ను తీసుకుని వచ్చేటప్పుడు పగిలిపోయిందని ఆ రౌడీలే చెప్పారు. వాళ్ళిద్దరినీ కొట్టి నా వైపు కోపంగా చూస్తూ వీడియో ఎవరికి సెండ్ చేశావని సీరియస్గా అడిగాడు.
నే నేను ఏ వీడియో ఎవరికి సెండ్ చేయలేదు. అసలు నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకుని వచ్చారని అడిగాడు. చూడు నైనా, నాకు నీ మీద స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇంత ఓపిగ్గా అడుగుతున్నాను. నువ్వు నేను ఇతనితో మాట్లాడిన మాటలు విన్నావని నాకు తెలుసు. వీడియో కూడా తీసావని కూడా నాకు తెలుసు. అది ఎవరికి పంపించావో మర్యాదగా చెప్పు. నా గురించి నువ్వు తెలుసుకుంది కొంచెమే బంగారం అని నా బుగ్గను తాకపోతూ ఉంటే అతని చేతిని విదిలించుకొని విసిరికొట్టి, ఛీ, నీలాంటి వెధవలు ఉండబట్టే డాక్టర్స్ అంటే ప్రజల్లో ఉన్న నమ్మకం పోతోంది. నువ్వు చంపిన ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎంతగా కుమిలిపోయారో నీకు తెలుసా? ఆ అమ్మాయి ఏం పాపం చేసిందని ఆ అమ్మాయిని నువ్వు అలా చేశావు? ఆ దేవుని తర్వాత మనకే చేతులెత్తి నమస్కరిస్తారు. అలాంటి వృత్తిలో ఉండి ఇంత నీచమైన దారి ఎలా ఎంచుకున్నావని మనసులోని కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక అరిచేశాను. వెంటనే నా జుట్టు పట్టుకుని పైకి లేపాడు. ఆ నొప్పికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమ్మా అని అరిచాను. ఏంటే మోజుపడ్డానని మంచిగా అడుగుతుంటే నాకే క్లాస్ పీకుతున్నావు. దాని టైం బాగోలేక నా చేతిలో చచ్చింది. నీకేంటే? దాన్ని మాత్రమే నేను చంపలేదు, ఇంకా చాలామంది కూడా చచ్చారు. అయితే ఏంటి? నా ఓపికను పరీక్షించకుండా నిజం చెప్పు అంటూ కోపంగా అరిచాడు. నేను నిజంగానే ఏ వీడియో తీయలేదని నేను అంటుండగానే వాడు కొట్టిన దెబ్బకు కింద పడిపోయాను. బుగ్గ మంట పెడుతూ ఉంటే నా ముందు కూర్చొని, ఇన్ని రోజులకి నాకు ఈ ఛాన్స్ వచ్చింది, అస్సలు మిస్ చేసుకోను. నిజం చెప్తే ఇక్కడి నుంచి నీ శీలం ప్రాణం రెండింటితో నువ్వు వెళ్ళొచ్చు. లేకపోతే రేపటి న్యూస్లో నువ్వే హైలైట్ అవుతావు. నీ అప్ప అమ్మ ఏడ్చి ఏడ్చి గుండె పగిలి చస్తారని అన్నాడు. నాకు అప్ప అమ్మ గుర్తురాగానే భయం, ఏడుపు ఆగలేదు. సార్, నేను నిజంగా చె నిజమే చెప్తున్నాను. నేను ఏ వీడియో తీయలేదని నేను అంటున్నా కూడా నా మాటలు వినకుండా ఆ రౌడీల వైపే చూసి పది నిమిషాల్లో దీని నోటి నుంచి నిజం రావాలని ఫోన్ కాల్ అటెండ్ చేసి పక్కకు వెళ్తాడు. ఆ చైర్లో కూర్చున్న వ్యక్తి కూడా వెళ్ళాడు అతని వెనకాలే. భయంగా చూస్తూ ఆ రౌడీలలో ఒకరు నా చేయి పట్టుకొని ఇందాక అదే చీకటి గదిలోకి వేశారు. ఏడుస్తూ గోడ కానుకొని మోకాళ్ళ మధ్య తల దాచుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ నీల్ అని అన్నాను. ప్రాణం పోయేలోపు వాడిని ఒక్కసారి చూడాలనిపించింది. మొబైల్లో అవతల వ్యక్తి, నీకున్న కామంతో ఆ అమ్మాయిని ఏం చేయకు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ అమ్మాయి బయటకు వస్తే నాతో పాటే నీ జీవితం కూడా నాశనం అవుతుందయ్యా. అందులోనూ తను నీ హాస్పిటల్లోనే పనిచేసే డాక్టర్. నిజం తెలుసుకుని మూడో కంటికి తెలియకుండా చంపేసి సముద్రంలో పడేయ్. మనం చేస్తున్న బిజినెస్ బయటకు వస్తే మీడియా దుమ్మెత్తిపోస్తుందని అంటాడు అవతల వ్యక్తి. సరే సార్, మన గురించి తెలిసింది ఈ అమ్మాయికి ఒక్కతే. మీరు ఏం టెన్షన్ పడకండి, నేను చూసుకుంటానని జయప్రకాష్ వెనుతిరిగితే దత్తా అనే వ్యక్తి ఉంటాడు. అదే నైనా జయప్రకాష్ మాట్లాడుతూ చూసింది ఇతన్నే. ఆ అమ్మాయి మీద ఏదో పాత పగ ఉన్నట్టుందని ఆ వ్యక్తి అంటే పాత అకౌంట్ క్లియర్ చేసుకోవాలి, నువ్వు బయలుదేరని అంటాడు జయప్రకాష్. ముందు ఆ అమ్మాయి వీడియో ఎవరికి సెండ్ చేసిందో, ఏ మీడియా ఛానల్కి పంపించిందో అది తెలుసుకుని రమ్మని చెప్పారు సార్. అతన్నే విసుగ్గా చూస్తూ సిగరెట్ వెలిగిస్తాడు జయప్రకాష్. నా ప్రాణం, మానం రెండూ వాడికే సొంతం. వాడి మీద ప్రేమ పుట్టినప్పుడే నేను వాడికి మాత్రమే సొంతం అవ్వాలని మధురై మీనాక్షమ్మకు మొక్కుకున్నాను. తనే ఒకరోజు మాటిచ్చాడు. పెళ్ళైనా కాకపోయినా నీ సర్వస్వం నాకు మాత్రమే సొంతమని. వాడు మాటిస్తే ఎంత దూరమైనా వెళ్తాడు అంకుల్లాగా. ఇప్పుడు ఈ కామకుక్క చేతిలో పడను. ప్రాణమైనా తీసుకుంటాను కానీ వీడికి లొంగను. గది తలుపులు లాక్ చేసి బయట మాట్లాడుకుంటున్నారు. భయంగా ఉంటే నీల్ను నేను మొదటిసారి చూసింది చిత్రంగా ఈ సమయంలో నాకు గుర్తొచ్చింది. ఈ చీకట్లో నాకు తోడు ఉన్నది వాడితో గడిపిన క్షణాలే కదా. ఖచ్చితంగా ఈ పాటికే నా కోసం వస్తుంటాడు. సాఫీగా ఒక సిస్టమాటిక్గా సాగిపోతున్న లైఫ్లో నీల్ ఎలా సునామీలా వచ్చాడో మీకు చెప్తాను. కాదు కాదు, కళ్ళకు కట్టినట్లు చూపిస్తాను. మరి ఆ అవకాశం వస్తుందో రాదో. నా బాధ మీకు కూడా తెలియాలి కదా. వాడిని తలుచుకోగానే మొదటగా నాకు గుర్తొచ్చేది వాడి కోపం. వాడి దారికి అడ్డొచ్చిన వాళ్ళని చిత్రహింసలు పెట్టి రాక్షస ఆనందం పొందుతాడు. అలాంటిది వాడి సొత్తు అయిన నన్ను బాధ పెడితే ఊరికే వదిలేస్తాడా? నీల్ ఇక్కడికి వచ్చాక వీళ్ళ పరిస్థితి ఏంటో మీ ఊహకే వదిలేస్తున్నాను. ఇక్కడ నీల్ అండ్ నైనా ఇద్దరూ కూడా పాస్ట్ గుర్తు చేసుకుంటున్నారు, గమనించాలి. ఇక్కడ నుంచి గతం మొదలవుతుంది. ముందే చెప్పాను కదా, మేము తెలుగు బ్రాహ్మణులం. కాకపోతే చెన్నైలోనే అమ్మ, అప్ప, నేను, సహస్ర పుట్టక మునిపే సెటిల్ అయ్యారు. అప్పటికి నా ఎంఎస్ పూర్తయి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నా. నాతో పాటు దివ్య కూడా. రోజు ఉదయం ఐదు గంటలకు నిద్రలేవడం నాకు చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు. పాటి మడికట్టుకొని పూజ చేసే సమయానికి నేను రెడీ అయ్యి అటెండ్ అయ్యేదాన్ని. అంటే ఇంట్లో భక్తి ఎక్కువ, అప్పకు చాలా ఎక్కువ. అసలే మా అగ్రహారంలో తెల్లవారుజాము నాలుగు నుండే అమ్మవారి శ్లోకాలు, సహస్రాలు వినిపిస్తుంటాయి. రెడీ అయ్యి అమ్మ పెట్టిన బ్రేక్ఫాస్ట్ తినేసి కాలేజ్కి వెళ్ళడం, తిరిగి ఈవినింగ్ రావడం, ఒక్కోసారి లేట్ కూడా అవుతుండేది. అప్ప క్యాటరింగ్ బిజినెస్ అని అన్నాను కదా, మనుషులను పెట్టి శుచి శుభ్రత పాటించి అమోఘమైన వంటలను చేయిస్తారు. అందుకే మా అన్నపూర్ణ క్యాటరింగ్స్ అంత ఫేమస్ మరి. కొన్ని రోజులకి రిజల్ట్స్ కూడా వచ్చాయి. అందులో మంచి ర్యాంక్ కూడా వచ్చింది నాకు. అంత కష్టపడ్డాను మరి. ఫైనల్లీ డాక్టర్ అవ్వాలన్న మా అప్ప కోరిక, నా పిచ్చి రెండూ కూడా తీరాయి. కేర్ అండ్ క్యూర్ హాస్పిటల్లో ట్రైనీ జూనియర్ డాక్టర్గా జాయిన్ అయ్యాను నేను. దివ్య కూడా నాతో పాటే. చెన్నైలోనే టాప్ ప్లేస్లో ఉండే హాస్పిటల్ అది. ఒక్కోసారి నైట్ షిఫ్ట్స్ కూడా పడేవి మాకు. అవే నా కొంప ముంచింది. అలా ఒకరోజు నైట్ షిఫ్ట్ హాస్పిటల్లో తెల్లవారుజామున నైట్ డ్యూటీ కంప్లీట్ చేసుకొని ఇంటికి స్టార్ట్ అయ్యాను. అప్ప ఇచ్చిన స్కూటీలో. నా కోసమే కొన్నారు మరి. అలవాటైపోయింది కాబట్టి భయం అవ్వలేదు. పైగా హాస్పిటల్ నుండి పెద్దగా ఇంటికి దూరం లేదు. సిగ్నల్స్ దాటుకొని వెళ్తున్న నా స్కూటీని ఒక బ్లాక్ అంబాసిడర్ కార్ వేగంగా దాటుకొని పోయింది. భయమేసి స్లో చేశాను. ఎవడికో పోయే కాలం వచ్చినట్టుంది వెధవకి, ఎందుకంత తొందర, నెమ్మదిగా వెళ్ళొచ్చు కదా అని నేను నెమ్మదిగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే.
నా కళ్ళ ముందే ఆ కార్ డివైడర్ను గుద్దుకుని పల్టీ కొట్టి అందులో ఉన్న వ్యక్తి విండో గ్లాస్ నుంచి బయటకు పడిపోయాడు. భయమేసింది. అయ్యో కడవలే, నేనేదో కోపంతో అనేశాను, క్షమించు మురుగనప్ప అనుకుని చుట్టూ చూశాను. ఎవరూ లేరు. ఎలా ఉంటారో టైం ఇంకా మూడే అవుతుంటే ప్రాణం పోసే వృత్తిలో ఉన్న నేను మనకెందుకులే అని వెళ్ళలేకపోయాను. డీప్ బ్రీత్ తీసుకుని వదిలి మనసులో గాయత్రి మంత్రం చదువుకుంటూ స్కూటీని పార్క్ చేసి దగ్గరికి వెళ్ళి విండో నుంచి ఆయన్ని చూశాను. మొత్తం రక్తంతో ఆయన షర్ట్ అంతా తడిచిపోయింది. స్పృహలో లేరు. సార్ వినిపిస్తోందా అని ఆయన చెంపల్ని తడుతూ నెక్ దగ్గర పల్స్ని చూశాను. ఇంకా ప్రాణాలతోనే ఉన్నారని ఊపిరి పీల్చుకుని క్యాబ్ని బుక్ అవుతుందేమోనని ట్రై చేశాను. చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నారు ఆయన. పోలీసులకు కాల్ చేస్తే ప్రొసీజర్ అంటూ లేట్ చేస్తారు. అంత సమయం లేదు. ఇంకో నలభై నిమిషాల్లో ఈయనకి ప్రాపర్ ట్రీట్మెంట్ జరగకపోతే ప్రాణమే పోతుందని కడవలే కాపాట్రు అని మొబైల్ చూస్తే లక్కీగా క్యాబ్ బుక్ అయింది. నేను అంతలోపు తలకవుతున్న బ్లీడింగ్ను ఆపడానికి నా బ్యాగ్ నుంచి నాప్కిన్ తీసి కట్టాను. పది నిమిషాల్లో క్యాబ్ వచ్చింది. ముందు యాక్సిడెంట్ కేసు అని భయపడి వెళ్ళిపోతుంటే ప్లీజ్ అన్న, ప్రాణం పోయేలా ఉంది, హెల్ప్ చేయండి, ఏం జరిగినా పూర్తి బాధ్యత నాదేనని హామీ ఇవ్వగానే అతను హెల్ప్ చేశాడు. కాలితో గట్టిగా తన్ని కార్ డోర్ విరగ్గొడితే ఇద్దరం కలిసి ఆయన్ని బ్యాక్ సీట్లో పడుకోబెట్టాం. నా స్కూటీని అక్కడ పార్క్ చేసి కార్ ఎక్కబోతే కార్ పక్కన రోడ్డు మీద పడున్న మొబైల్ ఆగకుండా మోగుతోంది. అది తీసుకొని బ్యాగ్లో వేసుకొని త్వరగా పోనివ్వండి అని ఆయన్ని చూశాను. చూస్తుంటే బాగా రిచ్ వ్యక్తిలా కనిపించాడు. వయసు ఒక ముప్పై ఐదు నుంచి నలభై ఉంటుందేమో. సూట్లో ఉన్నారు. బిజినెస్ మ్యాన్ ఏమో అనుకుని నేను వర్క్ చేసే హాస్పిటల్ నేమ్ చెప్పి ఆయనకి ఎక్కడ దెబ్బలు తగిలాయోనని చూస్తున్నాను. క్యాబ్ అతను స్పీడ్గా హాస్పిటల్ ముందు ఆపితే thanks అన్నా అని మనీ ఇచ్చేసి ఆయన్ని కూడా అక్కడ కాంపౌండర్ అని గట్టిగా అంజీ అని పిలిచాను. వాడు నిద్ర మత్తు వదిలించుకుని వచ్చాడు. ఐసీయూకి కొనిపోవు అని నేను డాక్టర్స్ ఉండే హాల్లోకి వెళ్ళి వైట్ కోట్ మాస్క్ వేసుకొని మా సీనియర్ డాక్టర్ను సార్ కమ్ ఫాస్ట్ అని తొందర చేసి చెప్పాను. నిజానికి నాది న్యూరో సర్జరీ డిపార్ట్మెంట్, కానీ ఆయన తలకి అయిన గాయం చాలా పెద్దదని నేను అటెండ్ అయ్యి సీనియర్ డాక్టర్కు అసిస్ట్ చేయాల్సి వచ్చింది. సీనియర్ డాక్టర్ ఆపరేషన్ థియేటర్లోకి నడిచి ఆయన డ్రెస్ రిమూవ్ చేసి చూస్తే ఆయనతో సహా నేను కూడా షాక్. ఛాతీ మీద బుల్లెట్ దిగి ఉంది. అందుకే అంత బ్లీడింగ్ అయ్యిందేమో. డాక్టర్ నా వైపు చూస్తే sir please we have you save him అని అన్నాను స్థిరంగా. నైనా ఆఫ్టర్ ఆల్ నువ్వొక జూనియర్ డాక్టర్వి, ఇంత రిస్క్ అవసరం లేదని అంటున్నా వినకుండా సార్ మీరు ఆపరేషన్ చేస్తారా లేక మెడికల్ ప్రొసీజర్ డాక్యుమెంట్స్ మీద ఏం జరిగినా మొత్తం రెస్పాన్సిబిలిటీ నాదని సైన్ చేసి ఆపరేషన్ చేయమంటారా అని స్థిరంగా అన్నాను. Nayana, your crossing your limits Nayana, ఇతని కోసం నువ్వు రిస్క్లో పడతావు, నేను ఈ ఆపరేషన్ చెయ్యను కూడా. నువ్వు కానీ ఈ కేస్ అటెండ్ అయితే మాత్రం morning you have to answer our dean and Our senior doctors అని కసిరారు ఆయన. నేను వినలేదు. విన్ దివ్య కూడా నన్నే కన్విన్స్ చేయాలని చూసింది. నర్స్ అని అనగానే ఆమె కొన్ని డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చింది. అన్నింటికి నేనే జవాబుదారీ అని అంటూ సైన్ చేసి సీనియర్ నర్స్ వైపు చూస్తే పేషెంట్కి ఆక్సిజన్ మాస్క్ ఉంది. ఆపరేషన్కు అన్నీ రెడీ చేసుకుంటోంది. నేను కూడా ప్రిపేర్ అయ్యాను. నిజానికి నేను ఇంతకు ముందే రోజుకు తొమ్మిది నాలుగు నుండి తొమ్మిది వరకు ఆపరేషన్స్కు మా సార్కి అసిస్ట్ చేశాను. సొంతంగా నాలుగు ఆపరేషన్స్ కూడా చేశాను. అందుకే భయం వేయలేదు. ఇంకా చెప్పాలంటే నా బాధ్యత కూడా. మా సార్ నన్ను కోపంగా చూసి వెళ్ళిపోయారు. పది నిమిషాల్లో ఆపరేషన్ మొదలైతే ఇరవై ఎనిమిది నిమిషాల్లో బుల్లెట్ తీసేశాను. ఆ క్షణం నా మైండ్లో ఉన్నది ఒకటే, ఎలాగైనా ఆయన్ని బ్రతికించాలి. ఆపరేషన్ సక్సెస్ అయిందని దివ్య నన్ను హత్తుకొని సూపర్ నైనా డార్లింగ్ అంటూ పొగుడుతోంది. నర్స్ ఆయన తలకైన గాయానికి స్టిచెస్ వేసి డ్రెస్సింగ్ చేసింది. కానీ ఆయనకు ఆపరేషన్ రెండు గంటలు దాటుతున్నా ఇంకా మెలకువ రాలేదు. అదే నాకు భయాన్ని పెంచింది. మూడు గంటల నుండి ఆయన దగ్గరే ఉన్నావు, మొహం చూడు ఎలా వాడిపోయిందో, కాఫీ అయినా తాగుదాం రావే అని అంటూ దివ్య పిలుస్తుంటే హెడేక్గా అనిపించింది. ఫేస్ వాష్ చేసుకొని క్యాంటీన్కు వెళ్ళాను. బ్యాగ్ నుండి మొబైల్ తీసి చూస్తే అప్ప నుండి చాలా మిస్డ్ కాల్సే ఉన్నాయి. నుదురు రుద్దుకుంటూ అప్పాకి భయపడుతూనే నేను కాల్ బ్యాక్ చేశాను. ఎన్నైనా నాను ఎన్నిసార్లు నీకు కాల్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని అప్ప అంటే, సారీ అప్ప, నైట్ ఇంటికి వస్తూ ఉంటే ఒక వ్యక్తికి నా కళ్ళ ముందే యాక్సిడెంట్ అయ్యింది. హాస్పిటల్ తీసుకుని వచ్చి నేనే ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. అందుకే లేట్ అయ్యింది. ఇంకా సేపటికి వచ్చేస్తానని అన్నాను. ఎన్ననైనా ఎన్ మగల్ ఒక ప్రాణాన్ని కాపాడిందా? ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాకు గర్వంగా ఉందమ్మా. పర్లేదు, నిదానంగానే ఇంటికి రామ్మా. నీ డ్యూటీ అయిపోయినా ఇంకా ఇంటికి రాలేదని భయమేసి కాల్ చేశానని కాల్ కట్ చేసి కళ్ళల్లో రేగిన ఆనంద బాష్పాలను తుడుచుకొని అగ్రహారం మొత్తం గర్వంగా చెప్పుకుంటారు శైలేంద్ర గారు. నయన నవ్వుకుంటూ కాఫీ తాగుతుంటే, ఏమైంది మేడం, మీ హిట్లర్ డాడీ అరవలేదా అని దివ్య అడిగింది. లేదు, I'm so proud of you Naina అని అన్నారు. ఇంకేం వద్దు నాకని నేను నవ్వుతుంటే నర్స్ వచ్చి మేడం పేషెంట్కు మెలకువ వచ్చిందని అంది. నేను కాఫీ మధ్యలోనే వదిలేసి పరుగున వెళ్ళాను. బీపీ చెక్ చేస్తే నార్మల్గానే ఉంది ఆయనకి. నైట్ చేసిన టెస్ట్లో ఈయనకి ఏ ప్రాబ్లం లేదని కూడా అర్థమయ్యింది నాకు. సో ఇంకేమీ భయం లేదన్నమాట అనుకొని, హలో సార్, ఎన్ వార్తిగల్ వినిపిస్తున్నాయా అని అడిగాను నేను. మెల్లిగా కళ్ళు తెరిచారు ఆయన. Thank God మీరు కళ్ళు తెరిచారు, ఇప్పుడు ఎలా ఉంది మీకు అని అడిగాను నేను ఆయన దగ్గరికి వెళ్తూ పల్స్ చెక్ చేస్తూ ఉంటే, నేను హాస్పిటల్లో జాయిన్ చేసింది నువ్వే కదమ్మా అని అడిగారు ఆయన నన్నే చూస్తూ. ఆమా, మీకు యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదని నేను అన్నాను. ఆయన చేతులు జోడిస్తుంటే ఆపి, అయ్యో మీరు పెద్దవారు, అవసరం లేదని చేతులు పట్టుకుంటే ఆయన నా వైపే ఆప్యాయంగా చూస్తున్నారు. నర్స్ ఆయన టెస్ట్ రిపోర్ట్స్ ఉన్న ఫైల్ తెస్తే ఏం పేరు సార్ అని అడిగాను. నందా అని మళ్ళీ మహేంద్ర చక్రవర్తి అని అన్నారు ఆయన. ఆ పేరుకు నర్స్ గడగడలాడుతూ వణికిపోతూ అక్కడి నుంచి పారిపోయింది. ఏమైంది ఈమెకి అని అనుకొని నేను నేమ్ రాసి పెయిన్ కిల్లర్ ఇచ్చాను. కాసేపు రెస్ట్ తీసుకోండి సార్, నేను మీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయిస్తానని అంటే నా మొబైల్ ఎక్కడమ్మా అని అడిగారు ఆయన. నాతోనే ఉందండి, మీరు రెస్ట్ తీసుకోండి హాల్కి వెళ్ళి నైట్ బ్యాగ్లోకి వేసిన మొబైల్ తీసుకొని చూశాను. మొబైల్ స్క్రీన్ పగిలిపోయి కనిపిస్తే మొబైల్ వైబ్రేట్ అయింది. నీల్ పక్కనే లవ్ సింబల్ కనిపిస్తే లిఫ్ట్ చేశాను. హలో డాడ్, నైట్ నుండి మీకు ట్రై చేస్తూనే ఉన్నాను, ఏమైంది, ఎందుకు ఆన్సర్ చేయలేదని బ్రేకులు లేని బుల్డోజర్ లాగా వెళ్ళిపోతూనే ఉన్నాడు మహానుభావుడు. హలో సార్, ఎక్స్క్యూజ్ మీ, ఆయన మీ కాల్స్ను స్వీకరించే పొజిషన్లో లేరని అన్నాను. Who the hell are you? మా డాడ్ ఫోన్ నీ దగ్గర ఎందుకుంది, ఆయన ఎక్కడా అని మళ్ళీ స్టార్ట్ చేశాడు. కడవలే, సగం తాగిన కాఫీ కూడా వేస్ట్ అయిపోయేలాగా ఉందే అని అనుకుని మీరు ఆయన అబ్బాయా అని అడిగాను నేను. నీకెందుకు, ముందు మా డాడ్కి మొబైల్ ఇవ్వని అప్పటి వరకు స్మూత్గా ఉన్న గొంతు ఒక్కసారిగా బేస్ టోన్కు మారింది. నేను జంకీ సార్, ఆయనకి ఈరోజు ఎర్లీ మార్నింగ్ యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో జాయిన్ చేశాను. వాట్, యాక్సిడెంటా? ఎప్పుడు, ఎక్కడ, ఇప్పుడు ఎలా ఉందని మళ్ళీ అడిగితే బాప్రే చెప్పేది ఎన్ పొన్ను వినడా అనుకొని now he's fine sir, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదని హాస్పిటల్ అడ్రస్ చెప్పాను. కాల్ కట్ అయింది. నిట్టూరుస్తూ నా బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చి క్యాబ్ పట్టుకుని నా స్కూటీ వదిలేసిన చోట దిగి స్కూటీలో ఇంటికి వెళ్ళిపోయాను. నేను వెళ్ళగానే ఇంటి మధ్యలోనే అప్ప అగ్రహారం పెద్దలు కూర్చొని ఫిల్టర్ కాఫీలు తాగుతూ ముచ్చట్లలో ఉన్నారు. నేను వెళ్ళగానే ఎన్ మగలు వచ్చిందని దగ్గరకు తీసుకొని భుజం చుట్టూ చెయ్యేసి అలసిపోయావు నైనా, రెస్ట్ తీసుకో పో, అమ్మ కాఫీ తెస్తుందని ఎన్ అప్ప అన్నారు. శైలేంద్ర, నువ్వు చాలా అదృష్టవంతుడివయ్యా. ఈ కాలంలో బయట అమ్మాయిలు ఎలా ఉన్నారు, మన నైనా ఎలా ఉంది. పిల్లలు ప్రయోజకులైనప్పుడే తల్లిదండ్రులుగా మనకు గర్వంగా ఉంటుంది. మంచి కూతుర్ని కన్నావు, ఒక ప్రాణాన్ని కాపాడి వచ్చింది నీ కూతురని అందరూ వెళ్ళిపోయారు. నేను కూడా నా గదికి వెళ్ళిపోయి స్నానం చేసి రెడీ అయ్యి కిందకి వచ్చి గణపయ్య ఎన్ అప్పాకు ఎప్పుడు ఈ నమ్మకం పోగొట్టుకునే పరిస్థితి రానివ్వకు స్వామి అని మొక్కుకొని బ్రేక్ఫాస్ట్ చేశాను. కథ ఇంకా ఉంది. మరి నీల్ తండ్రిని కాపాడినందుకు నీల్ ఆమెని కృతజ్ఞతతో ప్రేమించాడా, లేదా నిజంగానే నీల్ నయనను ఇష్టపడ్డాడా? మరి మహేంద్ర గారికి నయన అంటే ఎందుకంత ఇష్టమో ఇప్పుడు మీకు అర్థమైంది కదా, తన ప్రాణాలని రిస్క్ చేసి మరీ కాపాడిందని. మరి వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, ఎందుకు వీళ్ళిద్దరూ విడిపోవాల్సి వచ్చింది? మరో పక్క నయన కిడ్నాప్ అయిన విషయం నీల్కు తెలిసింది. మరి తనని కాపాడతాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.